Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel Travel with Usha Kiran. So guys, మనమైతే ఇప్పుడు కేరళ ట్రిప్ వేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే నాకు ఒక సెవెన్ డేస్ కొంచెం ఫ్రీ అయ్యాను అనమాట. సో ఫస్ట్ అయితే కొచ్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి మనం హైదరాబాద్ నుండి, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి. సో దీనికి మనం పొద్దున్నే మనకి ఫ్లైట్ వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్కి. సో పొద్దున్నే మేము సిక్స్కి అయితే వచ్చేసాం, ఎందుకంటే వన్ అవర్ ముందు ఉండాలి కాబట్టి. ఆల్రెడీ మా బోర్డింగ్ సెవెన్కి ఇచ్చేసారు. సో వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. Thank God today వర్షం అయితే లేదు. ఫ్లైట్ టికెట్స్ అయితే మనకి పర్ పర్సన్ ఫైవ్ థౌజండ్ పడింది అక్షరాల. హైదరాబాద్ నుండి కొచ్చికి అక్షరాల ఫైవ్ థౌజండ్ పడింది. అండ్ రెండు కొంచెం ముందు బుక్ చేసుకుంటే తక్కువ పడేదేమో. నేను జస్ట్ ఓన్లీ త్రీ డేస్ ముందు, టూ టు త్రీ డేస్ ముందు బుక్ చేశాను కాబట్టి నాకు ఫైవ్ ఫైవ్ థౌజండ్ పడింది. సో వన్ వీక్ అయితే మనం ఓవరాల్ కేరళని మొత్తం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. సో కేరళలో ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్లేసెస్ ఏంటి, ఎక్కడ ఉండబోతున్నాం, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో ఈరోజు డే వన్ కాబట్టి మనం డైరెక్ట్ కొచ్చి దిగుతాము. దిగినాక అక్కడ వర్షాలు లేకుండా ఉంటే డైరెక్ట్ బైక్ రెంటల్ తీసుకొని munnar వెళ్ళిపోదాము. లేదు అంటే కనుక వర్షాలు ఉంటే మనం అక్కడ రూమ్ తీసుకొని కొచ్చిని వన్ డే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, సో నేనైతే చాలా ఎగ్జైట్గా ఉన్నాను కేరళ సిరీస్ చూపించడానికి. సో మీరు కూడా మోస్ట్ ఎంటర్టైన్ ఫీల్ అవుతారు. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా నేను మా వాడైతే బోర్డింగ్ పాస్ తీసుకొని ఇంకా లైన్లో నుంచుండిపోయాము, ఎందుకంటే మా బోర్డింగ్ స్టార్ట్ అయిపోయింది. Flight early morning seven forty ఫైవ్కి ఏంటో సగం అంతా ఖాళీగానే ఉంది. హైదరాబాద్ నుండి కొచ్చి ఎయిర్పోర్ట్కి మనకి ఫైవ్ థౌజండ్ పడింది. అదే ట్రైన్కి వెళ్తే మనకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయిపోతుంది. But twenty three hours train journey అనమాట. ఫ్లైట్ ఎక్కాక పైన మనకి వ్యూ అయితే ఇలా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇప్పుడు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి కొచ్చికి one one and half hour. Luggage తీసుకొని బయటకు వచ్చేసరికి అయితే నైన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. ఇది కొచ్చి ఎయిర్పోర్ట్ అనమాట. జస్ట్ ఇలా స్ట్రైట్గా నడుచుకొని బయటకు వచ్చేస్తే మనకి ఇక్కడ ఆటోస్ అన్నీ దొరుకుతాయి అనమాట. కొచ్చిలో వన్ డే స్టే చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ టూరిజమే లేదు అసలు. మొత్తం టూరిజం పడిపోయింది వరదల తర్వాత. ఒక ఫోర్ డేస్కి బైక్ రెంటల్ తీసుకున్నాం. పర్ డే నైన్ హండ్రెడ్ పడింది. ఇంకా munnar అయితే స్టార్ట్ అయిపోయాం. త్రీ అవర్స్ పడింది munnar రావడానికి. లాస్ట్ టైం Munnarలో మేము స్టే ఎక్కడ చేసామో అక్కడికే డైరెక్ట్ వెళ్ళిపోయాం. సీజన్ అయినా ఆఫ్ సీజన్ అయినా మనకి సెవెన్ హండ్రెడ్ నుండి జస్ట్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. లోపల కూడా చాలా ఫెసిలిటీస్ అవి చాలా బాగుంటాయి. Munnarలో ఫస్ట్ ఫస్ట్ ఇది ఎంట్రీలోనే ఉంటుంది. బడ్జెట్ ట్రావెలర్స్కి ఈ రూమ్ అయితే చాలా బాగుంటుంది. నీట్గా హైజీన్ ఉంటుంది అండ్ ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. మనకి ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళాము, మనకి నైన్ హండ్రెడ్ రూపీస్కే రూమ్ ఇచ్చారనమాట. లేదు కొంచెం లగ్జరీలో కావాలంటే మీరు ఇంకా రిసార్ట్స్ అవి ఉంటాయి, మేక్ my ట్రిప్లో అది చెక్ చేసుకోండి. మేమైతే జస్ట్ ఒక టూ డేస్కి మాత్రమే ఎయిటీన్ హండ్రెడ్ పడింది మాకైతే టూ డేస్కి. నేను రూమ్ నుండి బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత ఈ వీడియో తీసాను, అందుకే మా లగేజ్ అంతా చిందరవందరగా ఉంది. So don't mind for that, skip it. Just ఒక రూము, వాష్రూము బాగుంది.
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకు రావడానికి ఫైవ్ అయిపోయింది ఈవినింగ్. సో మొత్తం లాంగ్ వెళ్ళామంటే మళ్ళీ నైట్ చలికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి just market, Munnar market shopping street చూస్తున్నాము. ఈరోజు munnar మార్కెట్ స్ట్రీట్ షాపింగ్ మొత్తం చూపిస్తాను చూడండి.
Munnar అనేది స్మాల్ విలేజ్. సో లోపలంతా ఒక చిన్న మార్కెట్లా ఉంటుంది అంతే. తిప్పి కొడితే ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు ఈ మొత్తం మార్కెట్. ఇది హిల్ స్టేషన్ కాబట్టి ఇక్కడ మొత్తం దొరికే స్పైసెస్ చాలా జెన్యూన్ ఉంటాయి అండ్ చాలా ఒరిజినల్ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా spices, chocolates, hand made chocolates ఇవన్నీ దొరుకుతాయి. అండ్ ఫేస్కి రాసుకునే ప్రోడక్ట్స్, హెయిర్కి రాసుకునే ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ హ్యాండ్ మేడ్ దొరుకుతాయి. కేరళలో ఎక్కువగా లాటరీ సిస్టమ్ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఈ లాటరీ అమ్ముతారు అండ్ జెన్యున్గా మనీ ఇస్తారు అని అంటున్నారు. బట్ నాకైతే డౌటే. చెప్పాను కదా, మున్నార్లో ఎక్కువ ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అవి ఉంటాయి. చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ హ్యాండ్మేడ్ బాగా దొరుకుతాయి. అండ్ కొన్ని రకాల హల్వాస్ కూడా దొరుకుతాయి. మేమైతే కొన్ని హ్యాండ్మేడ్ చాక్లెట్స్ ఒకటి అండ్ కొన్ని స్పైసెస్ కొందామని ఒక షాప్కి వెళ్ళాము.
మున్నార్లో ఈ మంగుస్టా ఫ్రూట్ అయితే చూసాను, చాలా కాస్ట్లీ ఉంది. కేజీ మూడు వందల రూపాయలు చెప్తున్నారు. బట్ ఇది నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తిని చూస్తున్నాను. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఇదంతా పింక్ పింకిష్ ఉంది, లోపలేమో వైట్గా ఉంది. టేస్ట్ బాగుంది, స్వీట్గా ఉంది. లోపల గింజ ఉంది, తినాలా పడేయాలా తెలియట్లేదు. బాగుంది. ఇది హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి వీటిలో. చాలా మందికి ఇవి తెలియదు ఈ ఫ్రూట్. ఇలాంటి హిల్ సైడ్ ఏరియాస్ లో ఎక్కువగా అమ్ముతారు వీటిని. ఇది రామాఫల్ ఫ్రూట్, సీతాఫల్ లాగే ఉంటది సేమ్. సో ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది మన సైడ్ అయితే. ఇటు సైడ్ అయితే చాలా తక్కువే ఉంది ఇది. వన్ ఫ్రూట్ ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అట్లా చెప్తున్నారు విడిగా. కేజీ అంతా అడగలేదు, బట్ ఇది అంత సీతాఫలం అంత టేస్ట్గా ఉండదు కానీ పర్లేదు బాగానే ఉంటది ఇది. సో ఈ మొత్తం మొత్తం ఇవన్నీ కలిపి నాకు హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాడు. యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ చెప్పాడు, హండ్రెడ్కి ఇచ్చాడు. మన సైడ్ అయితే ఒక్కొక్క యాపిల్ ట్వంటీ రూపీస్ అలా చెప్తారు. ఇక్కడ ఇవన్నీ కలిపి హండ్రెడ్ చెప్పారు.
ఇలా మున్నార్లో డే వన్ అయితే గడిచిపోయింది. ఇంకా డే టూ వచ్చేసి munnar మొత్తం తిరగడం స్టార్ట్ చేసాం. Munnar టీ గార్డెన్స్తో ఎటు చూసినా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మున్నార్లో చూసే ప్లేసెస్ అన్నీ munnar నుండి స్టార్ట్ అయ్యి వట్టవాడ వరకు మొత్తం ఒకటే రూట్. సో ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అవ్వండి. రోజ్ గార్డెన్తో స్టార్ట్ చేసి వట్టవాడతో ఎండ్ చేయండి. రోజ్ గార్డెన్ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫోటో పాయింట్ అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ కూడా ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి మట్టుపట్టి డ్యామ్ అనమాట. ఇది కూడా ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ కూడా షాపింగ్స్, కొన్ని యాక్టివిటీస్ అవి ఉంటాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగుండే టూరిజం. ఇప్పుడు అసలు టూరిజం చాలా తక్కువైపోయింది, చాలా పడిపోయింది అసలు టూరిజము. చూడండి ఈ లోపల ఇక్కడ మొత్తం దొరికే స్పైసెస్ కానీ, స్వీట్స్, చాక్లెట్స్, అన్ని హ్యాండ్ మేడ్తో చేసిన హ్యాండ్లూమ్స్ కానీ ఇంకా అన్ని చాలా రకరకాల ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. ఇది డ్యామ్కి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇక్కడ బోట్ రైడింగ్ కానీ ఇంకా రకరకాల స్పోర్ట్స్ యాక్టివిటీస్, కాయాకింగ్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
హే గాయ్స్, ఇప్పుడైతే నెక్స్ట్ పాయింట్ మనము ఈకో పాయింట్కి అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ చాలా tourism ఉండే, బోటింగ్ అవి జనాలు చాలా ఎక్కువ ఉండే. ఆఫ్టర్ ఈ కేరళ ఫ్లడ్స్ వలన మరి అసలు ఏం టూరిజమే లేదు అసలు. చూడండి ఎంత ఖాళీగా ఉందో.
లాస్ట్ టైం అయితే ఈ బోట్స్ అవన్నీ రన్ అవుతూనే ఉన్నాయి, అస్సలు ఖాళీయే లేదు. ఇప్పుడైతే అసలు ఎవరు లేనే లేరు.
చాలా వెల్తి వెల్తిగా ఉంది కదా. సో ఓకే, నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం.
ఇక్కడ కూడా బయట మొత్తం షాప్స్ ఉంటాయి. చాలా రకరకాల ప్రోడక్ట్స్ munnar hill station అమ్ముతారు.
మేమైతే munnar లో ఈకో పాయింట్కి ఒక టూ కిలోమీటర్స్ అవతలకి వెళ్తే ఫామ్ వస్తుంది అనమాట. న్యాచురల్ ఫార్మ్స్. ఇక్కడ అంతా ఆర్గానిక్గా ఫార్మ్స్ ఫార్మింగ్ చేస్తున్నారనమాట. ఇది మొత్తం పది ఎకరాల్లో ఉంది తోట మొత్తం ఫార్మింగ్. ఇక్కడ ఇదంతా రతన్ టాటా కాదంట, టాటా కంపెనీదంట. రకరకాల మెడిసిన్స్లో యూజ్ చేసే రకరకాలవి టీ ట్రీ ఆయిల్ కానీ, రోజ్మెరీ కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఫార్మింగ్ చేస్తున్నారనమాట. మీకు చూపిస్తాను రండి. ఫ్యాషన్ ఫ్రూట్ అంటే ఇది ఆడ ఉంది కదా, అదే ఫ్యాషన్ ఫ్రూట్ అన్నమాట. ఇది పచ్చిగా ఉంది, ఇంకా పండాలి ఇది ఫ్యాషన్ ఫ్రూట్. ఫ్యాషన్ ఫ్రూట్ ఎలా ఉందో చూద్దాం. ఇది ఇంకా పండలేదు, చాలా ఎక్కువ కాస్ట్లీ ఉంటది, ఇంకా పండలేదు, బాగా పచ్చి పచ్చిగా ఉంది, బాగుంది. ఇది స్ట్రాబెర్రీ ఫార్మింగ్ అన్నమాట. ఇవి స్ట్రాబెర్రీ చెట్లు, చిన్ని చిన్ని స్ట్రాబెర్రీస్ వచ్చినాయి. ఈయన కోసి ఇచ్చాడనమాట ఈ అంకుల్. స్ట్రాబెర్రీ తోటలు ఇవి, చిన్న చిన్ని స్ట్రాబెర్రీస్. ఇవి డ్రాగన్ ఫ్రూట్ చెట్లు, కానీ ఇంకా కాయలు లేవు. అంకుల్ ఈ స్ట్రాబెర్రీ ఫామ్ లో స్ట్రాబెర్రీస్ తెంచి ఇచ్చాడు, టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. తీయగా ఉన్నాయి బాబాయ్, తీయగా ఉన్నాయి. ఇది ఇందాక ఏదో తాట ముట్టాలంట, ఏదో ఫ్రూట్ తించొద్దాం ఎలా ఉందో. ఈ తాత ఇచ్చాడు. బా పుల్లగా ఉంది, పుల్లగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం టీ ట్రీ ఆయిల్ మనం చూస్తూ ఉంటాం కదా, టీ ట్రీ ఆయిల్ అని అమ్ముతూ ఉంటారు. చాలా హెల్త్, చాలా ఫేస్ కి కానీ కాస్మెటిక్స్ కి కానీ చాలా వాడతారు ఈ టీ ట్రీ ఆయిల్ ని. సో ఇది చెట్టు చూడండి, ఇది స్మెల్ ఎలా ఉందో చూద్దాం. అబ్బా టీ ట్రీ ఆయిల్ స్మెల్ అసలు అదిరిపోతుంది చూడండి. టీ ట్రీ ఆయిల్ అంట.
ఇది పసుపు చెట్లు అనమాట, టర్మరిక్ చెట్లు. చూడండి, ఎవరికి చాలా మందికి తెలిసి ఉండవు. ఈ మొక్కల లోపల భూమిలో పసుపు కొమ్ములు వస్తాయి, వాటిని దంచి పసుపు కింద చేస్తారనమాట.
ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ పుదీనా చెట్టు అనమాట. సేమ్ పుదీనా స్మెల్ వస్తుంది. ఆయుర్వేద మెడిసిన్లో వాడతారు.
వాము తింటాం కదా బాగా ఇష్టంగా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వామన్నం అవి చిన్నప్పుడు చేసుకుని తినేవాళ్ళం. అవి చెట్లు అనమాట. ఇవి వాము చెట్లు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో వాము చెట్లు.
ఇది క్యాబేజ్, ఇది ఏమో బ్రోకలిన్ చెట్లు అనమాట. ఇవి వచ్చేసి ఉల్లిగడ్డ ప్లాంట్స్ అనమాట. ఏవో పిచ్చి మొక్కలు అనుకున్నాను, ఉల్లిగడ్డ లోపల ఉంటాయి భూమిలో.
ఇది చూడండి అవకాడో చెట్టు అంట, మామిడి చెట్లాగే ఉంది, సేమ్ మామిడి చెట్లాగే ఉంది. చూడండి ఇవి బ్లాక్ బెర్రీ అనమాట. ఫస్ట్ అయితే ఇలా రెడ్ గా ఉంటాయి, పండితే ఇలాగా బ్లాక్ గా అవుతాయి అనమాట బ్లాక్ బెర్రీస్. ఇవి మొత్తం నేచురల్ ఫార్మింగ్. చూడండి ఇవి చెట్లు మొత్తం బ్లాక్ బెర్రీ చెట్లు. టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. పుల్లగా ఉంది పచ్చిది, పండు తిందాం ఈసారి. పండింది పర్లేదు, బాగుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ. చెట్టు చూడండి ఎలా ఉందో. మొత్తం ఇవన్నీ బ్లాక్ బెర్రీ ట్రీసే చూడండి.
మాతో వచ్చిన గైడ్ ఈ తోటలోకి వెళ్ళి ఇవి తెంపి కింద కడిగేసి ఇచ్చాడు, తీయగా ఉన్నాయి.
ఇదేదో అత్తి చెట్టు అంట, అత్తి అత్తి చెట్టు.
ఇవేవో పచ్చిగా ఉండడం వల్ల ఎప్పుడు చూడకపోవడం వల్ల అర్థం కాలేదు. ఇవేనండి మనకి దొరుకుతాయి కదా డ్రై ఫ్రూట్స్, అంజీర్ పండితే అంజీర్, అంజీర్ ఫ్రూట్స్ ఇవి. మొత్తం తోటంతా ఇవే. నెక్స్ట్ వచ్చేసి కుండలా డ్యామ్ అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి. అండ్ చుట్టూ నది ఉంటుంది. ఆ లేక్ లో బోటింగ్ అవన్నీ చేస్తూ ఉంటారనమాట. బయట వచ్చేసి ప్రోడక్ట్స్ ఇవి చూ చెప్పాను కదా, అవన్నీ munnar hill station ప్రోడక్ట్స్ అవి అమ్ముతూ ఉంటారు. ఇది కూడా ఒక మంచి విజిటింగ్ ప్లేస్. నెక్స్ట్ ఈ కుండలా డ్యామ్ తర్వాత ఎల్లపట్టి విలేజ్ ఫార్మింగ్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. తర్వాత టాప్ స్టేషన్ ఉంటుంది, కొంచెం ట్రెక్ చేయాలి పైకి. నెక్స్ట్ వచ్చేసి పంబడం షోలా నేషనల్ పార్క్ ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ వట్టవాడ ఉంటుంది అనమాట. మేము ఆల్రెడీ ఈ ప్లేసెస్ అన్ని ఇప్పుడు ఏమైతే నేను ప్లేసెస్ చూపించకుండా చెప్పానో అవన్నీ లాస్ట్ ఇయర్ మేము వెళ్ళిపోయాం. సో మళ్ళీ అంత దూరం వెళ్ళి బ్యాక్ వచ్చి స్ట్రైన్ అయిపోయి నెక్స్ట్ డే టెక్కిడి వెళ్ళాలి కాబట్టి అంత స్ట్రైన్ తీసుకోలేదు. మీరు ఎర్లీ మార్నింగ్ సెవెన్కి బయలుదేరితే అవన్నీ కవర్ చేసుకొని వచ్చేయచ్చు. Munnar స్టార్టింగ్లోనే మనకి బొటానికల్ గార్డెన్ అని ఉంటుంది. ఇక్కడ రకరకాల మొక్కలు కానీ స్పైసెస్ కానీ చాక్లెట్స్ కానీ ఇవన్నీ కూడా అమ్ముతారనమాట. ఇక్కడ రకరకాల ముళ్ళ చెట్లు కొన్ని వందల జాతులు ఉంటాయి, చాలా బాగుంటుంది చూడడానికి. అక్కడే ఎలిఫెంట్ పార్క్ కూడా ఉంటదన్నమాట. ఎలిఫెంట్ రైడింగ్ ఉంటుంది, పర్ పర్సన్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. మేమైతే ఈ రెండు లాస్ట్ ఇయర్ విజిట్ చేస్తాం కాబట్టి ఈసారి వెళ్ళలేదు. అండ్ ఎలిఫెంట్ బాతింగ్ అనేది మేము టెక్డీలో చేద్దాం అనుకుంటున్నాము, సో అందుకే స్కిప్ చేసాం. సో ఫైనల్గా ఇది మన munnar vlog. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.